అడ్డడ్డే, ఎక్కువ మసాలాలు లేకుండా పొట్టకు హాయిగా ఉండే Egg curry కోసం చూస్తుండావా? అయితే ఓ లుక్కేయాల్సిందే. వంట రాని వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా రెండు గుడ్లుంటే చాలు, సూపర్ ఈజీగా చేసుకోగలిగే best egg curry. రైస్లోకే కాదండి, చపాతీ, ఇడ్లీ, దోశ ఇలా ఎందులోకైనా. What a taste! ముందుగా కడాయిలోకి ఒక నాలుగు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర వేసి ఈ జీలకర్ర మొత్తం బాగా ఈ విధంగా వేగి మంచి స్మెల్ వస్తుంది. ఆ తర్వాత ఇందులోకి రెండు మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఒక రెండు మూడు సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చితో పాటు ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి సరిపడా సాల్ట్ కూడా వేశాక మీడియం ఫ్లేమ్లో ఉల్లిపాయలు రంగు మారేదాకా వేయించుకోవాలి. చూడండి, ఉల్లిపాయలు ఈ మాత్రం రంగు మారిన తర్వాత ఫ్రెష్గా రుబ్బిన అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ దాకా వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకొని వేసుకుంటే టేస్ట్ కానీ ఫ్లేవర్ కానీ చాలా బాగుంటుంది. వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వస్తుంది. అప్పటిదాకా మీడియం ఫ్లేమ్లో ఒక్క నిమిషం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చింది అనుకున్న తర్వాత నాలుగు మీడియం సైజ్ టమోటాలను ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. వీటితో పాటు ఒక హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా పసుపు వేసి ఒక్క నిమిషం అలా ఇలా కలుపుకోవాలి. ఈ కర్రీ రుచి మొత్తం ఇక్కడ వేసే టమోటాలతోనే ఉంటుంది. బాగా పండిన గుజ్జు ఉన్న టమోటాలు వేసుకోవాలి. ఇలాంటి గుజ్జులో ఉడికిన ఆ ఎగ్స్ మరింత రుచిగా ఉంటాయి. ఆ తర్వాత మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా ఉడికించుకోవాలి. మూత పెట్టాక మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ టమోటాలు మెత్తగా మగ్గి గుజ్జులాగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. కొద్దిసేపు తర్వాత చూస్తే చూడండి, టమోటాలు బాగా మెత్తగా మగ్గి ఆయిల్ అనేది పైకి తేలి ఈ విధంగా తయారై ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి రుచికి సరిపడా మిర్చి పౌడర్ వేసుకోవాలి. ఇందులో ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాం కదా, ఇక్కడ వేసే కారం అనేది కొంచెం చూసుకొని వేసుకోవాలి. వేసిన కారం పచ్చిదనం పోయే వరకు ఒక్క నిమిషం అలా ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న తర్వాత ఉడికించి ఘాట్లు పెట్టుకున్న ఎగ్స్ వేసుకోవాలి. కత్తితో నిలువుగా కానీ లేదా అడ్డంగా కానీ ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఘాట్లు పెట్టుకోవచ్చు. నేనైతే నాలుగు గుడ్లు వేసుకున్నాను, కానీ ఇక్కడ ఐదైనా ఆరైనా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఎన్ని గుడ్లు కావాలంటే అన్ని వేసుకోవచ్చు. ఫ్రెష్గా కరివేపాకు రెమ్మలు వేశాక ఈ మసాలా ఫ్లేవర్స్ మొత్తం వేసిన ఎగ్స్కి పట్టేలా ఒక్క నిమిషం అలా ఇలా కలుపుకోవాలి. ఈ ఎగ్స్ని తొందరగా ఉడికించుకోవాలి అంటే పప్పు కుక్కర్లో నీళ్లు తగినంత సాల్ట్ వేసి మీడియం ఫ్లేమ్లో రెండంటే రెండే విజిల్స్కి తొందరగా ఉడికించుకోవచ్చు. ఈ మసాలా గుడ్లకు పట్టేలా ఒక రెండు నిమిషాలు అలా ఇలా కలిపిన తర్వాత గ్రేవీకి సరిపడా నీళ్లు వేసుకోవాలి. నేనైతే రెండు టీ కప్పుల నీళ్ళు అయితే వేసుకున్నాను. ఇక్కడ ఈ కర్రీ అనేది ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి ఇక్కడ తగినన్ని నీళ్లు వేసుకోవచ్చు. రైస్లోకి అయితే గ్రేవీ కొంచెం చిక్కగాను, అదే దోశ ఇడ్లీల్లోకి అయితే కొంచెం సాంబార్ లాగా పల్చగా ఉంటే బాగుంటుంది కాబట్టి దానికి తగ్గట్టు ఇక్కడ నీళ్లు వేసుకోవచ్చు. తగినన్ని నీళ్లు వేశాక మూత పెట్టి మీడియం ఫ్లేమ్లోనే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ గ్రేవీ అనేది కొంచెం చిక్కబడేంత వరకు ఉడికించుకోవాలి.
నీళ్లు ఎన్ని వేసుకున్నా ఇందాక చెప్పినట్లు ఈ కర్రీ ఎందులోకి సర్వ్ చేసుకుంటున్నామో దాన్ని బట్టి గ్రేవీ అనేది పలచగా ఉండాలా లేదా కొంచెం చిక్కగా ఉండాలా అన్న దాన్ని బట్టి ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఇక్కడ ఉడికించుకోవచ్చు. ఒకవేళ ఈ కర్రీలో మసాలాలు వేసుకోవాలి అనుకుంటే ఈ స్టేజ్లో ఒక స్పూన్ దాకా ధనియా పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా వేసి మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాలు ఉడికించుకోవచ్చు. ఈ స్టేజ్లో ఉప్పు కారం సరిచూసి అంతా ఓకే అనుకున్న తర్వాత ఫైనల్గా ఫ్రెష్గా కొంచెం కొత్తిమీర చల్లి బాగా కలిపితే అయిపోయింది easy egg curry. ఇదిగో సింపుల్గా అయిపోయిన ఈ Egg curry చాలా టేస్టీ. ట్రై చేసి చూడు, చాలా బాగుంటుంది.